Hi friends, welcome to my YouTube channel. నేను మీ Myra. ఎప్పటిలాగే చెప్తున్నానండి, కథని యథాతథంగా చదివేస్తే బైహార్ట్ చేసినట్టు ఉంటుంది కాబట్టి అక్కడక్కడ కొద్ది కొద్దిగా మోడిఫికేషన్స్ చేస్తున్నాను. అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. మీ అభిప్రాయాలను తప్పకుండా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అదే నీవు అదే నేను పార్ట్ 19. అప్పుడే పేషెంట్స్ని చూసి రిలాక్స్గా రూముకు వచ్చి కాఫీ అరోమాని ఆస్వాదిస్తూ కళ్ళు మూసుకొని సిప్ చేస్తోంది పర్ణిక. గ్లాస్ విండోలో నుంచి బయట చల్లని మంచుపూల వర్షం కురుస్తుంటే వెచ్చవెచ్చగా గొంతు దిగుతున్న కాఫీ మధురంగా అనిపించింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎక్కువగా చల్లదనం వల్లేమో కాఫీకి బాగా అలవాటు పడిపోతున్నా అనుకుంది పర్ణిక. ఇంతలో ఫోన్ రింగ్ అవటంతో ఎవరా అని చూసి అన్నోన్ నెంబర్ బ్లింక్ అవుతూ ఉండటంతో వెంటనే లిఫ్ట్ చేయకపోతే ఎక్కడ కట్ చేస్తాడేమోనని లిఫ్ట్ చేసింది. లిఫ్ట్ చేసిన మరుక్షణం కోపం వరదలా పొంగింది. దొరక్క దొరక్క దొరికేవరా, అయిపోయావునా ఈరోజు అని, హలో ఎవడరా నువ్వు, నీకు బుద్ధుందా, అసలు నేనెవరో తెలిసి మెసేజ్ చేస్తున్నావా, తెలియక మెసేజ్ చేస్తున్నావా? నేను ఫోన్ చేస్తే నువ్వు లిఫ్ట్ చేయడం లేదు, నువ్వు మాత్రం నచ్చినట్టు మెసేజెస్ పంపించేస్తున్నావు. అసలు నా నెంబర్ ఎవరిచ్చారు నీకు? నీ దగ్గరికి నా నెంబర్ ఎలా వచ్చింది? నేనైతే ఎవరికీ నా నెంబర్ ఇవ్వలేదు. ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ నీకు. ఇంకెప్పుడూ నీ నుంచి నాకు మెసేజ్ రాకూడదు. ఈసారి మెసేజ్ వచ్చింది అంటే ఫోన్ కాల్స్తో పాటు ఫోన్ కాల్స్తో హెరాస్ చేస్తున్నావని కంప్లైంట్ ఫైల్ చేయవస్తుంది నీ మీద. రేపటి నుంచి ఒక్క మెసేజ్ నీ నుంచి వచ్చినా నేను చెప్పినట్టు జరుగుతుంది, మైండ్ it అని ఫోన్ కట్ చేసేసింది కోపంగా. ఇంకా కొంచెం నాటుగా తిడితే బావుండునేమో అనుకుంది. కానీ నేనున్నదే హాస్పిటల్లో కదా, బావుండదులే అని ఊరుకుంది మళ్ళీ. ఏం పిల్లరా బాబు, ఫైర్ బ్రాండ్లా ఉంది అనుకున్నాడు. అమ్మో, మన పిల్ల పరమ నాటు అన్నమాట. చూస్తే క్లాసు, మాట్లాడితే నాటు, అప్పుడప్పుడు ఇలా ఉండాలే అని నవ్వుకున్నాడు. అమ్మయ్యా, నేను ఇచ్చిన డోస్కి రేపటి నుంచి మెసేజెస్ ఇక రావు, ప్రశాంతంగా ఉండొచ్చు అనుకుంది. ఈ మెసేజెస్ వల్ల డిస్టర్బ్ అయిన తన మైండ్ ఇప్పటికి ఊపిరిపోసుకున్నట్టు అనిపించి ఫ్రెష్గా ఫీల్ అయింది. 5 నిమిషాలైనా గడవకముందే మళ్ళీ సేమ్ నెంబర్ నుంచి కాల్ వచ్చింది. వీడేంటి మళ్ళీ చేస్తున్నాడు, వీడికి ఇచ్చిన డోస్ చాలైనట్టుంది అని హలో అంది వెంటనే లిఫ్ట్ చేసి. అవతల వైపు ఉన్నవాళ్ళు కనీసం హలో అని కూడా విష్ చేయలేదు. ఇడియట్, కమాన్ స్పీకౌట్ అంది గట్టిగా. అయినా నో యూజ్, వీడికి కొంచెం తోలు మందం అనుకుంటా, స్మూత్గా చెప్తే వినేటట్టు లేడు అని బయటికే అనేసి, మాట్లాడలేనప్పుడు ఫోన్ ఎందుకు రా చేయటం, నువ్వు ఖాళీగా ఉన్నావేమో, నేనిక్కడ ఖాళీగా లేను, పిచ్చి బిజీలో ఉన్నాను, నువ్వు ఆడుకోవటానికి నేనే దొరికానురా ఈడియట్, చూస్తుంటే చదువుకున్నవాడిలాగే ఉన్నావు, స్టూపిడ్లా బిహేవ్ చేయకు అంది గట్టిగా.
అటు నుంచి నిశ్శబ్దం తప్ప మాట వినిపించలేదు. పర్ణికలో కోపం పొంగుకు వచ్చింది. అరే బేవార్స్, కనిపించకుండా ఫోన్లో ఉన్నావు కాబట్టి బతికిపోయావు. అదే నా ఎదురుగా ఉండి ఉంటే ఎవడికో చేయాల్సిన ఏదో ఆపరేషన్ నీకు చేసి ఏది ఎక్కడో కుట్టేసి నేనేంటో చూపించేదాన్ని అని చిన్న గ్యాప్ ఇచ్చింది. ఒక్క క్షణం అటువైపు నుంచి మౌనం తప్ప సమాధానం లేదు. ఫోన్ పెట్టేశాడా అని హలో హలో అంది. అప్పుడు వినిపించింది మగసిరి కలిగిన నవ్వు. పెద్దగా తెరలు తెరలుగా ఫోన్ నుంచి అలా అలా ప్రయాణించి తన చెవుల్లో చేరి మెదడంతా ఆక్రమించి చివరికి మనసుకు చేరి అమ్మయ్యా అని అక్కడే స్థిరపడిపోయింది. కొంచెం షాకు తగిలినట్టయి వెంటనే చేరుకుని తడబడుతూ సంశయంగా అభి అంది. అమ్మయ్యా గుర్తుపట్టావా, ఇంకా ఎన్ని తిట్లు తినాలో అనుకున్నా అన్నాడు హాయిగా నవ్వుతూ. ఈసారి గట్టిగానే అభి నిజంగా నువ్వే అంది నమ్మలేనట్టు. అచ్చంగా నేనే, ఒక్కసారైనా గుర్తుపట్టి మెసేజ్ చేస్తావని అనుకున్నా. ఊహు, నీకసలు నా మీద ప్రేమే లేదు అన్నాడు. మనసంతా సంతోష తరంగం అయిపోయింది పర్ణికకి. ప్రేమ లేదు ప్రేమ లేదు అని ఎన్నిసార్లు అనుకుందో మనసులోనే. అంతవరకు చేసుకున్న నిర్ణయాలన్నీ ఒక్క ఫోన్ కాల్తో గాలిలో కలిసిపోయాయి. నిజంగా నేను మామూలు అభిమానిని కాదు, అంతకు మించి ఇంకేదో అని తెగ మురిసిపోయింది. ఏంటి మేడం, ఇప్పటికైనా మాట్లాడతావా లేదా అన్నాడు. అభి, నేను అస్సలు ఊహించనే లేదు నువ్వని. నెంబర్ నేను ఇవ్వలేదు కదా, నా నెంబర్ నీకు ఎలా తెలిసింది అని అడిగింది అమాయకంగా. హాహా, మనసు ఉంటే మార్గం ఉంటుంది మేడం. కభీ కభీ ఈ అభి ఇలాంటి పనులు చేస్తూ ఉంటాడు. తెలుసుకోవాలంటే ఎలా అయినా తెలుసుకోవచ్చు అన్నాడు నాటక పకీలో. నాకు నీ మీద ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి నెంబర్ సంపాదించా. నీకు ఆ ఇంట్రెస్ట్ లేదు కాబట్టి మౌనంగా వెళ్ళిపోయావు. కనీసం నన్ను నెంబర్ కూడా అడగలేదు. ఇంతవరకు ఎన్ని మెసేజెస్ పంపించాను, చాలాసార్లు అన్నీ చూసే ఊరుకున్నావు. రేపటి నుంచి నువ్వు ఎంత మౌనంగా ఉన్నావో నేను కూడా అంతే మౌనంగా ఉంటాను. నన్ను ఎలా ప్రసన్నం చేసుకుంటావో చేసుకో, నీ ఇష్టం అన్నాడు అభి అలకపూనినట్టు. నువ్వు అలా చిన్నపిల్లాడిలా అలుగుతూ ఉంటే భలే ముద్దుగా ఉంది నిన్ను చూడకపోయినా అంది పర్ణిక. ఆ క్షణం అభి ఎలా ఉంటాడో ఊహించుకుంది. మరి నేను ఫోన్ చేస్తే నా చుట్టూ తిరిగేవాళ్ళు ఎంతోమంది ఉండగా వాళ్ళందరినీ కాదని నేను నీ చుట్టూ తిరుగుతుంటే నువ్వు నన్ను ఇన్ని తిట్లు తిడతావా? అసలు నువ్వు నిజంగా డాక్టర్వేనా? అన్ని తిట్లా? అది పక్కా మాస్గా. ఏంటమ్మా ఆ స్టైలు? ఆహా, నా చెవులకు పట్టిన తుప్పు వదిలిపోయింది అన్నాడు. సారీ అభి, నువ్వని నాకు తెలియదు కదా అంది. నన్ను తిట్టిన మొదటి వ్యక్తివి ఆఖరి వ్యక్తివి కూడా నువ్వే కావాలి. అయ్యో పిల్లోడు వెళ్ళిపోయాడు, ఎలాగైనా ఫోన్ చేద్దామని అనుకున్నావా? అసలు నీ నుంచి ప్రయత్నమే లేదు. అభి అలా ఎన్నో రోజుల నుంచి పరిచయమైనట్టు సరదాగా మాట్లాడుతుంటే పర్ణికకి గాలిలో తేలిపోతున్నట్టుగా అనిపించింది. మధ్య మధ్యలో అలుగుతున్నట్టుగా మాట్లాడడం, అంతలోనే ప్రేమగా కలిసిపోవటం, ఇద్దరి మధ్య ఎన్నెన్ని మాటలో అసలు టైమే తెలియలేదు.
ఇక మన ఆలం తపస్వి విషయానికి వస్తే, అరే కన్నా, సాయంకాలం నేను వచ్చేసరికి ఆ అమ్మాయిని చూపించమని నిన్నే అడిగాను, నువ్వు నా మాట వినిపించుకోనేలేదు అంది కావేరి. ఏంటి చూపించేది, ఆ అమ్మాయి పిక్స్ నా దగ్గర ఏం లేవమ్మా అన్నాడు ఆలం. నువ్వు అబద్ధం చెప్తున్నావు, నువ్వు తలుచుకుంటే ఆ అమ్మాయిని నాకు చూపించగలవు అంది. సరే కళ్ళు మూసుకో అయితే, ఒకసారి ఇలా నా మ్యాజిక్ మాయాజాలంతో నిన్ను ఆ అమ్మాయి ముందు నిలబెడతాను, ఒక్క క్షణంలో చూసి వచ్చేదుగాని అన్నాడు. ఏదో సరదా పడుతున్నావని ఎప్పుడో నేర్పించిన మ్యాజిక్ ఇప్పుడు నా మీద ప్రయోగించడం అవసరమా చెప్పు, నువ్వేం చేస్తావో నాకు తెలియదు. సాయంత్రం నేను కాలేజ్ నుంచి వచ్చేసరికి ఆ అమ్మాయిని నాకు నువ్వు చూపించాలి అంతే అని ఆర్డర్ వేసి పద పద డ్రాప్ చేయి కాలేజీకి అంది కావేరి. 10 నిమిషాల్లో కాలేజీ ముందు దించేసి బాయమ్మ ఈవినింగ్ త్వరగా వస్తాను అని చెప్పి వెంటనే ఇంటికి వచ్చేశాడు. రావటమే తిన్నగా తన రూముకి ఉన్న కనెక్టింగ్ రూంలోనికి వెళ్ళి తలుపులు మూసుకున్నాడు. బయట don't disturb అని బోర్డు కూడా పెట్టేశాడు. తపస్వి అలా బయట బోర్డు పెట్టాడు అంటే ఎక్కడ ఉంటాడో ఏం చేస్తాడో తొందరగా బయటికి రాడని ఇంట్లో పనిచేసే వర్కర్స్ అందరికీ తెలుసు. ఆ గదిలోకి వెళ్ళిన వెంటనే గది నలుమూలలా ఇష్టంగా చుట్టూ చూసుకున్నాడు. ఈ గది తన డ్రీమ్ వరల్డ్. ఇక్కడ ఉన్న పెయింటింగ్స్ అన్నీ గొప్ప మధురానుభూతుల్ని గుర్తుకు తెచ్చేవే. ఎప్పుడో రంజీ ట్రోఫీలో తను గెలిచినప్పుడు అభిమానుల కోలాహలంతో గ్రౌండ్ మధ్యలో నిలబడి ఉన్న పెయింటింగ్. ఇంకా తనకు ఎన్నో ఇష్టమైన సందర్భాలు, సూర్యోదయాలు, సూర్యాస్తమయాలు. మొదటిసారి అమ్మతో కలిసి పబ్బుకు వెళ్ళినప్పుడు అమ్మ తనతో డ్యాన్స్ చేస్తుంటే ఆ కళ్ళల్లో సంతోషం. ఒకటా రెండా మంచి మంచి మెమరీస్ అన్నీ ఈ గదిలోకి చేరిపోతున్నాయి అనుకుంటూ ఈజిల్ మీద చార్ట్ ఫిక్స్ చేసి డ్రా చేయటం మొదలుపెట్టాడు. టైం ఎంత గడిచిందో తెలియలేదు. చేతిలో సిగరెట్ అప్పుడప్పుడు పెదవుల మధ్యకి వేళ్ల మధ్యకి జర్నీ చేస్తూనే ఉంది. చూసిన దాన్ని చూసినట్టు ఆర్ట్ వేయడం వెన్నతో పెట్టిన విద్య ఆలం తపస్వికి. అలా ఆర్ట్ వేసే టైంలో కంపల్సరిగా చేతిలో సిగరెట్ ఉండాల్సిందే. అది ఎప్పుడు అలవాటైందో కూడా తపస్వికి గుర్తేలేదు. టైం గడిచిపోతున్నా భోజనానికి కూడా బయటికి రాలేదు. తన చేతిలో ఉన్న మాయాజాలంతో ఆ రోజు పార్టీలో పర్ణికని ఎలా అయితే చూశాడో అచ్చంగా సాయంకాలం 4 గంటలయ్యేసరికి పర్ణిక వచ్చి అక్కడ నిల్చుందా అన్నట్టు ఈజిల మీద అందమైన రూపం ముద్రించబడింది. చేతిలో ఉన్న సిగరెట్ ఆఖరి పఫ్ తీసుకుని అక్కడే ఉన్న యాస్ట్రేలో పడేసి దూరంగా ఉన్న కౌచులో రిలాక్స్గా కూర్చున్నాడు ఈజిల్ ఎదురుగా. ప్రశాంతంగా కళ్ళు మూసుకున్నాడు. 5 నిమిషాల పాటు తపోదీక్షలో ఉన్నట్టు అలాగే ఉండిపోయాడు. కాసేపటి తర్వాత జ్ఞానోదయమైనట్టు కళ్ళు తెరిచాడు. సరిగ్గా వచ్చిందా లేదా అని అక్కడి నుంచే చూసుకున్నాడు తను వేసిన ఆర్ట్ వైపు. అచ్చంగా ఆ రోజు పార్టీలో రెడ్ సారీ, వైట్ పెరల్ ఆర్నమెంట్స్తో అందంగా చేతిలో రోజ్ ఫ్లవర్తో నిల్చున్న పర్ణిక రూపం తన వైపే చూసి నవ్వుతున్నట్టు అనిపించింది. పెర్ఫెక్ట్ బంగారం నువ్వు, సో స్వీట్ అంటూ వాటర్ కలర్స్ అంటుకున్న తన చేత్తో పర్ణిక ముఖాన్ని అలా ఒకసారి టచ్ చేశాడు. చేతిలో ఉన్న రోజ్ ఫ్లవర్ మీద ముద్దు పెట్టుకున్నాడు. నా ఆలోచనలు నీ మీద ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయో ఈ పిక్ చూస్తే ఎవరికైనా అర్థమైపోతుంది. కాసేపు వెయిట్ చేయి బంగారం, తీసుకొచ్చే టైం అయింది అమ్మని అనుకుని చకచకా రెడీ అయ్యి కిందకి వచ్చాడు.
అబ్బాయి గారు, మధ్యాహ్నం కూడా మీరు భోజనం చేయలేదు, ఏమైనా చేయమంటారా అని అడిగాడు వంట చేసే నాయర్. నేను అమ్మని తీసుకువచ్చాక తింటానులే అని చెప్పి కారులో కూర్చుని రివ్వును పోనిచ్చాడు. తపస్వి వచ్చే టైం తెలుసు కాబట్టి వచ్చి హార్న్ కొట్టేసరికే వెంటనే వచ్చి కూర్చుంది కావేరి కారులో. అలసటగా వెనక్కి వాలిన కావేరిని చూసి, ఈరోజు వర్క్ ఎక్కువగా ఉందా అమ్మా అని అడిగాడు. అదేం లేదు తపస్వి, చాలా అలసటగా ఉంది ఈరోజు ఎందుకో అంది. నుదుటి మీద చేయి వేసి చూశాడు. చల్లగానే ఉందమ్మా అన్నాడు. ఫీవర్ ఏం లేదు కన్నా, ఎందుకో నీరసంగా ఉంది అంతే అంది కళ్ళు మూసుకుని. స్పీడ్ తగ్గించి మెల్లగా డ్రైవ్ చేసుకుని ఇంటికి తీసుకొచ్చాడు. డోర్ తీసే వరకు అలాగే కూర్చుంది సైలెంట్గా. చేయి పట్టుకుని సోఫాలో కూర్చోబెట్టి, నాయర్ వేడిగా టీ తీసుకురా అమ్మకి, తినటానికి కూడా తీసుకురా అన్నాడు. కొంచెం ఫ్రెష్ అయి తింటాను నాన్న అంది. అదేం కుదరదు, ముందు ఏదైనా తిని కాస్త స్ట్రాంగ్గా టీ తాగితే నార్మల్ అవుతావమ్మా, ఎందుకంత నీరసంగా ఉంది? ముందే చెప్పాను కొన్ని రోజులు లీవ్ పెట్టేయమ్మా అంటే నా మాట వినవు కదా, పోనీ డాక్టర్ దగ్గరికి వెళదామా అని అడిగాడు. కొడుకు మాటల్లో ఆతృత ఆదుర్దా కనిపించి, అదేం అవసరం లేదు నాన్న, కాసేపు రెస్ట్ తీసుకుంటే సెట్ అయిపోతుందిలే అంది కావేరి. కళ్ళు మూసుకున్న కావేరికి కాసేపటికి చాలా ప్రశాంతంగా అనిపించింది. తన వెనక నిలబడిన కొడుకు నుదుటి మీద తల మీద మెల్లగా మునివేళ్లతో సున్నితంగా మసాజ్ చేయటం మొదలుపెట్టాడు. నాయర్ వేసిన వేడివేడి బజ్జీలు తిని హాటుగా టీ తాగేసరికి కొంచెం బాగున్నట్టే అనిపించింది కావేరికి. ఏం చేసావు నేను వెళ్ళిన దగ్గర నుంచి ఈరోజు అంది చేతికి అంటుకున్న పెయింట్ మరకలు చూసి. నువ్వు చెప్పిన పనే చేశానమ్మా అన్నాడు. అయితే ఇంకెందుకు ఆలస్యం, పద అంది నవ్వుతూ. ఫ్రీ అయ్యావా పద అని తల్లిని భుజం చుట్టూ చేయేసి గదిలోనికి తీసుకువెళ్ళాడు. కనెక్టింగ్ డోర్ ఓపెన్ చేసేటప్పుడు కళ్ళు రెండూ మూసి ఈజిల్కి ఎదురుగా నిలబెట్టాడు. కొడుకు అల్లరికి నవ్వుకుంది కావేరి. ఇప్పుడు నీ కళ్ళ మీద నుంచి చేతులు తీసేస్తున్నాను, మెల్లగా కళ్ళు ఓపెన్ చేయి, నీ ఎదురుగుండా ఏం కనబడుతుందో జాగ్రత్తగా చూడు, వెంటనే ఏం మాట్లాడకు అని మెల్లగా చెవిలో చాలా మృదువుగా చెప్పాడు. కొడుకు అలా చెవిలో మృదువుగా మాట్లాడుతుంటే నిజంగా వీడు మాటలతో మ్యాజిక్ చేసేయగలడు అనుకుంది. కళ్ళ మీద చేతులు తీసిన వెంటనే మెల్లగా కళ్ళు తెరిచింది. ఎదురుగా ఈజిల్ మీద అమ్మాయిని పట్టి పట్టి ప్రతి అణువు చూస్తూ ఉంటే కళ్ళల్లోకి ఆనందం తన్నుకొని వచ్చింది. చూడగానే అబ్బా ఎంత బాగుంది అనుకుంది. కావేరికి అన్నిటికంటే నచ్చింది పొడవైన పర్ణిక జడ, చేతిలో ఆ పువ్వుని చూడగానే పెదవుల మీదకి అనుకోకుండానే నవ్వొచ్చింది. కొడుకు నిన్న పువ్వుని చూసుకుని అలా మురిసిపోయాడేమో అనిపించింది. ఎంతసేపైనా ఏమీ మాట్లాడని తల్లిని చూసి, అమ్మా ఏంటి అలా ఉండిపోయావు, నీకు నచ్చలేదా అని అడిగాడు కొంచెం నిరాశగా. నిజంగా అమ్మాయి ఇంత బాగుంటుందా, లేదంటే నువ్వు ఊహించి ఇంకేదైనా వేశావా అని అడిగింది. నా ఊహ కాదు ఇది, నిజంగా ఆ అమ్మాయి ఇలాగే ఉంటుందమ్మా, బాగుంటుందో లేదో తర్వాత, నేను చూసిన అమ్మాయి మాత్రం తనే.
మిస్ డాక్టర్ పర్ణిక అన్నాడు. పర్ణిక పేరు చాలా బాగుంది అంది కావేరి కూడా. అందుకే ఇంత అందమైన అమ్మాయి కాబట్టే నా కొడుకు మర్చిపోలేకపోయాడు కదా అనుకుంది. నువ్వు ఏవేవో ఊహించుకొని ఎక్కడెక్కడికో వెళ్ళిపోకమ్మా, కేవలం ఆ అమ్మాయిని చూడడం వరకే అయ్యింది, అంతకుమించి ఇంకేం లేదు. నీకు తెలుసు కదా కంటికి నచ్చేవన్నీ ఇలా డ్రా చేస్తానని. చెప్పలేం, తనకి ఏదైనా లవ్ అఫైర్ ఉందేమో కూడా మనకు తెలియదు కదా అన్నాడు అభిని తలుచుకొని. ఆహా ఏమో, నువ్వు ఇంతగా మనసులో కోరుకుంటున్నావు కదా, మనసులో కోరిక బయటికి వచ్చి కళ్ళెదురుగా నిలబడినట్టు నీలాగే అలాగే నిన్ను వెతుక్కొని నీకోసం కూడా వస్తుందేమో, ఎవరు చెప్పగలరు అంది. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.